ఏడుస్తుంది అది.
ఇచ్చేసాయి. నువ్వు బ్యాగ్ నా మీద పెట్టు రెడీగా, ఇటు పెట్టు రెడీగా.
ఆగు ఆగు.
ఏ పోతున్నా పోతున్నా నేను.
ఆగు. ఏడుస్తుంది.
వయసుగా తీసుకో, ఇప్పుడు తీసుకో.
అది చూడే నీ మనవన్నే.
పోవద్దట వాళ్ళ చిన్నమ్మ పోవద్దట, పని చేసి పెడతాడట వాళ్ళ చిన్నమ్మకి.
ఏడ్చేటప్పుడు అంట పోకు భయ్యా, ఏడ్చేటప్పుడు అంట పోకు, మీ మమ్మీ చెప్తుంది.
అబ్బోలాంచో.
చూసినావా?
ఆగు. మరి స్నానం చేపించి రెండు రోజులు ముడ్డి కడిగి ఉత్తిగానేనా?
అంతే మరి.
ఉత్తిదేనా అంతా? మేము ఏ వద్దు పట్టు, నాకు వద్దు పో, నువ్వు వద్దు, నువ్వు వద్దు
వదిలే వదిలే వదిలే, వాళ్ళ చిన్నమ్మ దగ్గర వదిలే.
ఆగు.
పో, నువ్వు వద్దు పో, నువ్వు వద్దు పో, పోతున్నా నేను, పోతున్నా బాయ్ పో,
ఓ పోతుంది చిన్న మమ్మీ.
అర్థం చేసుకుంటున్నావా? వదిలేస్తున్నావా?
అయ్యా ఇక బాధపడి ఊరుకుంటుంది ఇక.
పోతున్నా బాయ్.
సైలెంట్ అయిపోయింది ఇక.
వేసుకుంటే ఇక బ్యాగ్ వేసుకుంటున్నా, పోతున్నా బాయ్.
అరే లేక అర్థం చేసుకోండి నీ చిన్న కొడుకు.
ఇక సైలెంట్ అయిపోయింది ఇక అది. అయ్యా
పోతున్నా
పోనిద్దాం తీ, ముడ్డు కడిగినా అది కడిగినా అన్నది కదా అని.
పోతున్నా పో ఉండాడా.
ఇదేదో ఏడుస్తుంది ఇప్పుడు, ఏడుస్తుంది.
ఏ పోతున్నా యాచి బాయ్.
అగో బాయ్ అంట. ఆగో. నాకు ఇంకేం చెప్పాలా అర్థం కాలే కదా.
వస్తుంది అని అనిపించి ఉంటుండు, కాన్ఫిడెంట్గా ఉంటుండు. వస్తుంది కదా, వస్తుంది అని ఉంటుండువే.
అయ్యా
చూడలే నన్ను చూడలేడు. ఏయ్
వస్తుంది తీ, తెలుసు తీ అన్నట్టు చేస్తుండే.
నాకు వస్తుంది, డబ్బు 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 అని వచ్చేస్తున్నది. దాన్ని అట్ట తీసుకుపో.
పోదామా ఇక్కడ పోదాం పా, తెలంగాణ ఊటి పోదాం బాయ్. బాయ్ అనంతగిరి పోదాం బాయ్, అనంతగిరి పోదాం బాయ్ బాయ్.
ఆ బెడ్స్ వీకాలని చేస్తుంది ఎక్కువ.
నేను పొట్టి.